మహానగరాలకు దీటుగా నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో అలోజెనిక్ బోన్ మారో ట్రాన్స్ ప్లాంటేషన్ చికిత్స నెల్లూరు ప్రజలకు వరం అని సీనియర్ మెడికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ రంగరామన్ తెలియజేశారు. బోన్ మారో ట్రాన్స్ ప్లాంటేషన్ చికిత్స నెల్లూరు జిల్లా ప్రజలకు కూడా చేరువ చేసేందుకు 2023 నవంబర్లో నెల్లూరు మెడికవర్ కాన్సర్ ఇన్స్టిట్యూట్లో ఈ విభాగాన్ని స్థాపించి విజయవంతంగా చికిత్సలు చేస్తున్నారు. ఇందులో భాగంగా నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో మొట్టమొదటిసారి ఆటోలోగస్ బోన్ మారో ట్రాన్స్ ప్లాంటేషన్ ద్వారా విజయవంతంగా రోగికి చికిత్స చేసిన విషయాన్ని మెడికల్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వైద్య నిపుణులు మెడికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ రంగరామన్ తెలిపారు. ఆయన మంగళవారం మెడికవర్ హాస్పిటల్స్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ, మెడికోవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఇప్పటివరకు ఐదు ఆటోలోగస్ బోన్ మ్యారో ట్రాన్స్ ప్లాంటేషన్ చికిత్సలను విజయవంతంగా పూర్తి చేసి వారిని డిశ్చార్జ్ చేయడం జరిగింది. క్యాన్సర్ పేషెంట్స్ ట్రీట్మెంట్ కి భయపడకుండా మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ అందిస్తున్న వైద్య సేవలను వినియోగించుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. దేశంలో Medicover hospitals centre head doctor Dheeraj Reddy, medical superintendent doctor Yashwant Reddy, PRO Chandu Varma, hospital సిబ్బంది పాల్గొన్నారు.
ఐదు ట్రాన్స్ప్లాంటేషన్ కేసులు, that is autologous stem cell transplantation అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం.
కొంచెం గట్టిగా.
స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఆటోలాగస్, ఇంకొకటి అలోజెనిక్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది. ఆటోలాగస్ అంటే ఎవరైతే రోగి ఉంటారో రోగి దగ్గర నుంచే మనకి మూల కణాలు, అంటే స్టెమ్ సెల్స్ని తీసుకుని వాళ్ళకి ఎక్కించడం వల్ల దాన్ని ఆటోలాగస్ స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటారు. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు కొత్తగా మనం మొట్టమొదటిసారిగా అలోజెనిక్ స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చేయడం జరిగింది. సో అలోజెనిక్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఇక్కడ రోగి మూల కణాలు సరిగా ఉండవు కాబట్టి ఆ మూల కణాలని క్లియర్ చేసేదానికి హై డోస్ ట్రీట్మెంట్ కీమోథెరపీ ఇచ్చి ఆ పేషెంట్కి సరిపడా ఫుల్లీ మ్యాచ్డ్ స్టెమ్ సెల్స్ని మనకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లో ఐడెంటిఫై చేయడం జరిగింది. సో వాళ్ళ బ్రదర్ నుంచి స్టెమ్ సెల్స్ కలెక్ట్ చేసి ఆ రోగికి ఎక్కించడం జరిగింది. సో ఫిబ్రవరి 5వ తారీఖున ఆమెకి high dose chemotherapy followed by stem cell transplantation చేయడం జరిగింది. దాని తర్వాత ఆ హై డోస్ కీమోథెరపీ ఎఫెక్ట్ మూలంగా తన మూల కణాలు, తన రక్తం అంతా క్లియర్ అయిపోయి మళ్ళీ కొత్త రక్తం, వాళ్ళ బ్రదర్ నుంచి పుట్టుకొచ్చిన కొత్త రక్తం ఆమె మూల కణాలు అంటే బోన్ మ్యారోలో చేరి మళ్ళీ కొత్త రక్తం ఉత్పత్తి చేసేదానికి దాదాపుగా 2 వారాలు పడుతుంది. సో ఈమెకి 2 వారాల పైన పట్టింది. సో డిలేడ్ రికవరీ అయింది కానీ తను కంప్లీట్గా రికవరీ అయింది. సో ఇంచుమించుగా మనకి 25 సార్లు రక్తం ఎక్కించాల్సిన పరిస్థితి వచ్చింది ఆమెకి. సో ఇట్లాంటి క్లిష్టకరమైన ట్రీట్మెంట్ కూడా మనకి మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ నెల్లూరు నందు అందుబాటులో ఉంది. ముఖ్యంగా ఈ పేషెంట్ ఏంటంటే బయట బ్లడ్ క్యాన్సర్ ట్రీట్మెంట్ చేయించుకొని దాని తర్వాత మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు మన హాస్పిటల్కి రావడం జరిగింది. సో తిరిగి వచ్చిన బ్లడ్ క్యాన్సర్ అంటే అది కొద్దిగా మొండి లక్షణంతో ఉంటుంది. వాటికి సింపుల్ కీమోథెరపీ ట్రీట్మెంట్ అనేది సరిపోదు. సో అటువంటి వాటికి ట్రీట్మెంట్ చేయాలి అని అంటే అది bone marrow transplant, allogenic bone marrow transplant దానికి సరైన వైద్యం. సో ఈ వైద్యాల గురించి వాళ్ళు మహానగరాలైన చెన్నై, బెంగళూరు అలాంటి ప్రదేశాలకు వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ గురించి ఖర్చు కనుక్కొని అది వాళ్ళ పరిధి దాటి ఉండడం మూలంగా వాళ్ళు మెడికవర్ హాస్పిటల్కి రావడం జరిగింది. సో ఈ మెడికవర్ హాస్పిటల్లో మనకి ఇట్లాంటి ట్రాన్స్ప్లాంటేషన్ గత సంవత్సరం నుంచి జరుగుతూ ఉంది కాబట్టి అది కనుక్కొని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడు ఇదేంటంటే ఇంతకుముందు చేసిన ఆటోలాగస్ ట్రాన్స్ప్లాంటేషన్ కాదు కాబట్టి ఇది కొద్దిగా ఎక్స్పెండిచర్ ఎక్కువ అవుతుంది, కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంటాయి, కొద్దిగా ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది అన్న విషయాలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కస్ చేయడం జరిగింది. ఆ డిస్కస్ చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళ ఆర్థిక పరిస్థితి వివరించడంతో మన మెడికవర్ మేనేజ్మెంట్ వారు మొదటి కేసుగా దీన్ని చేయాలి అని పట్టుదలతో దాన్ని చేయమని చెప్పి ప్రోత్సహించారు. సో ఈ ఈ ఇవన్నీ డిస్కస్ చేసిన తర్వాత గత నెలలో ఆమెను అడ్మిట్ చేసి ఆరోగ్యశ్రీ కింద మనము ఈ ట్రీట్మెంట్ అనేది చేయడం జరిగింది. సో ఈ ట్రీట్మెంట్ సక్సెస్ అయినందుకు ముఖ్యంగా నేను ముగ్గురికి ధన్యవాదాలు చెప్పదలుచుకుంటున్నాను. మొట్టమొదటిగా పేషెంట్ తరపు ఫ్యామిలీ అండ్ పేషెంట్కి బ్లడ్ డొనేట్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఆ పేషెంట్ మెడికవర్ మీద నమ్మకం ఉంచి ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకోవడం వల్ల మనకి ఈ ట్రీట్మెంట్ చేయగలిగాము. సో ముఖ్యంగా వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. రెండవది మన మెడికవర్ మేనేజ్మెంట్ వారు. సో ఇటువంటి కాంప్లెక్స్ ట్రీట్మెంట్స్ నెల్లూరుకి తీసుకురావాలి అన్న పట్టుదల చైర్మన్ గారు కానీ మన అనిల్ కృష్ణ గారు, హరికృష్ణ గారు ముందుండి ప్రోత్సహించడం వల్లనే ఇది చేయడం జరిగింది కాబట్టి మెడికవర్ మేనేజ్మెంట్కి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ ద్వారా పేదలకి ఇటువంటి మేలైన వైద్యాలు, మెరుగైన వైద్యాలు అందుబాటులో ఉండేలాగా చేయడం, ఇంత కాస్ట్లీ ట్రీట్మెంట్ ఆరోగ్యశ్రీలో ఇంక్లూడ్ చేసి పేదవాళ్ళకి అవకాశాన్ని ఇచ్చినందుకు ఆరోగ్యశ్రీ డిపార్ట్మెంట్ అలాగే స్టేట్ గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇవన్నీ కాకుండా ఎంతోమంది ఈ ట్రాన్స్ప్లాంటేషన్ టీంలో భాగం పంచుకున్న 50 మందికి పైగా డాక్టర్లు, స్టాఫ్ అందరూ సమిష్టిగా కృషి చేయడం వల్లనే ఈ ట్రీట్మెంట్ సజావుగా జరిగి పేషెంట్ లాస్ట్ వీక్ సక్సెస్ఫుల్గా డిశ్చార్జ్ అవ్వడం జరిగింది. ఈ 2023లో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ యూనిట్ అనేది మనం స్టార్ట్ చేసామని ఇంత క్రితం చెప్పడం జరిగింది. సో మన దగ్గర bone marrow transplantation suite rooms అని మూడు స్పెసిఫిక్గా ట్రాన్స్ప్లాంటేషన్కి డిజైన్ చేయడం జరిగింది. సో మహానగరాల్లో ట్రాన్స్ప్లాంటేషన్ యూనిట్స్లో ఎలా ఉంటుందో అలాంటి పూర్తి వసతులతో కూడిన ట్రాన్స్ప్లాంటేషన్ సూట్ రూమ్స్ అనేవి మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. సో అక్కడ ఏంటంటే ఈ మనం వాడే ట్రీట్మెంట్స్కి ఇమ్యూనో సప్రెషన్ వల్ల చాలా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి, అది గాలి ద్వారా కూడా వస్తాయి కాబట్టి, సో ఆ గాలిని కూడా ఫిల్టర్ చేసి ఇన్ఫెక్షన్ ఆ గాలిని కూడా శుభ్రం చేసి అలాంటి క్లియర్ ఇన్ఫెక్షన్ ఫ్రీ గాలిని మాత్రమే పేషెంట్ రూమ్లో పంపించే విధంగా హెపా ఫిల్టర్స్తో కూడిన ట్రాన్స్ప్లాంటేషన్ సూట్ రూమ్స్ అనేవి మనకి స్పెసిఫిక్గా మనకి మెడికవర్ హాస్పిటల్లో ట్రాన్స్ప్లాంటేషన్ యూనిట్లో ఉన్నాయి కాబట్టి, సో ఇలాంటి కట్టుదిట్టమైన వాతావరణంలో చేస్తేనే ట్రాన్స్ప్లాంటేషన్ అనేది సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఇన్ఫెక్షన్ రాకుండా. సో అలాంటివి మనకి నెల్లూరులో ఉండడం నెల్లూరు వాసులకి, నెల్లూరు చుట్టుపక్కల ఉన్న అన్ని ప్రాంతాల వారికి ఎంతో శుభకరం అని నేను చెప్తున్నాను. సో ఇటువంటి ట్రీట్మెంట్లకి అందుబాటులో లేదని చెప్పేసి మహానగరాలకు వెళ్ళి అక్కడ ప్రయాసపడేదానికంటే మనకి నెల్లూరులోనే మనకి ఇటువంటి వసతులతో కూడిన వైద్యాలు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయని అందరికీ తెలియజేయాలని మీడియా మిత్రులకి కోరుతున్నాను.
నేను ఐసీయూ కన్సల్టెంట్ని మెడికల్ హాస్పిటల్లో. సో రంగరామన్ సార్ చెప్పినట్టుగా ఈ bone marrow transplant cases main problems ఏమొస్తాయంటే, immuno suppression medications ఇవ్వడం వల్ల వాళ్ళ ఇమ్యూనిటీ తగ్గడము ఇనిషియల్గా. సో దానివల్ల ఎక్కువ ఇన్ఫెక్షన్స్ రావడము, ఆ ఇమ్యూనో సప్రెషన్ మెడికేషన్స్ వల్ల కొంతమందికి హార్ట్ ఎఫెక్ట్ అవడము, హార్ట్ ఫంక్షన్ తగ్గడము, దానివల్ల ఫర్దర్ కాంప్లికేషన్స్ రావడము. అట్లా ఇప్పుడు మనం డీల్ చేసిన ఈ కేసులో కూడా ఇనిషియల్గా హార్ట్ ఫంక్షన్ తగ్గడము, వేరే ఇన్ఫెక్షన్స్ యాడ్ అవ్వడము, లంగ్స్లో నీరు చేరడము, లంగ్స్ ఇన్ఫెక్ట్ అవ్వడము, హై గ్రేడ్ ఫీవర్స్ రావడము, అన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకొని యాంటీబయాటిక్స్ అన్నీ చేంజ్ చేయడము. సో బ్యాలెన్స్ చేసుకొని ట్రీట్ చేయడం వల్ల ఆమె కంఫర్టబుల్గా ఐసీయూ నుంచి వార్డుకి షిఫ్ట్ చేయగలిగాము. సో మేనేజ్మెంట్ సపోర్ట్ కానీ, మనకున్న ఫెసిలిటీస్ కానీ అన్నీ యూజ్ చేసుకోవడం వల్ల, సో ఇట్లా రేర్గా మనం చేసే కేసెస్ రికవర్ అయ్యి మనం వార్డుకి షిఫ్ట్ చేసుకోవాలి. సో ఏదైనా సిక్ కేసెస్ ఏదైనా ఉన్నా కూడా మనకు అన్ని ఫెసిలిటీస్ మెడికవర్ హాస్పిటల్ పరంగా డీల్ చేయడానికి అన్ని సౌకర్యాలు కూడా కల్పించడం జరిగింది medical hospital.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.